sangareddy పట్టణంలోని పలు ప్రైవేటు ఆసుపత్రులను జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని డాక్టర్ జి గాయత్రీదేవి మంగళవారం తనిఖీ చేశారు. ఇందులో భాగంగా sangareddy పట్టణం బైపాస్ రోడ్లోని శిశురక్ష హాస్పిటల్ను తనిఖీ చేయగా, శిశురక్ష హాస్పిటల్ వారు తమ దగ్గర పనిచేయుచున్న డాక్టర్ల వివరాలు మరియు తాము పేషెంట్ల వద్ద వసూలు చేస్తున్న ధరల పట్టికను రిసెప్షన్ వద్ద ప్రదర్శించలేదు. అదేవిధంగా ల్యాబ్లో రాపిడ్ కార్డ్ టెస్ట్లో డెంగ్యూ జ్వరం పాజిటివ్ వచ్చినా అది నిర్ధారణ చేయకుండా సెకండ్ శాంపిల్ను ఎలిసా టెస్ట్కు telangana డయాగ్నోస్టిక్స్కు కానీ ఏదైనా పెద్ద డయాగ్నోస్టిక్స్కు పంపించి అక్కడ ఎలిసా టెస్టులో పాజిటివ్ వస్తే అప్పుడు డెంగ్యూ పాజిటివ్ నిర్ధారించాలి. కానీ శిశురక్ష ఆసుపత్రి వారు రెండవసారి శాంపుల్ ఎలిసా టెస్టుకు పంపించకుండా డెంగ్యూ పాజిటివ్ అని నిర్ధారణ చేసి పేషెంట్లను భయభ్రాంతులకు గురి చేస్తున్న కారణంగా శిశురక్ష ఆసుపత్రి ల్యాబ్ను సీజ్ చేశారు. sangareddy పట్టణం పోతిరెడ్డిపల్లి చౌరస్తాలోని చరిత హాస్పిటల్ను జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని సందర్శించగా ఆ హాస్పిటల్లో సరియైన పరిశుభ్రత పాటించడం లేదని గుర్తించారు. బయోమెడికల్ వేస్ట్ మేనేజ్మెంట్ సరిగా మెయింటైన్ చేయకపోవడం, ఆసుపత్రిలో సరియైన ఫైర్ సేఫ్టీ సిస్టమ్ లేదని, ల్యాబ్లో రికార్డ్స్ సరిగా మెయింటైన్ చేయడం లేదని గుర్తించి చరిత ఆసుపత్రి ల్యాబ్ను సీజ్ చేసి మరియు వారికి నోటీసు ఇచ్చారు. జిల్లాలోని అన్ని ఆసుపత్రులు మరియు ల్యాబ్ నిర్వాహకులు తమ సంస్థలలో పేషెంట్లకు ఇస్తున్న సర్వీసులు మరియు వారి వద్ద తీసుకుంటున్న ఛార్జీలు రిసెప్షన్లో ప్రదర్శించాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని డాక్టర్ గాయత్రీదేవి సూచించారు. అదేవిధంగా ఆసుపత్రులకు వస్తున్న డాక్టర్ల వివరాలు వారి యొక్క ఛార్జీలు ప్రదర్శించాలని, లేనియెడల అట్టి ప్రైవేటు వైద్య సంస్థలపై క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ప్రకారం తగిన చర్యలు తీసుకుంటామని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని డాక్టర్ గాయత్రీదేవి తెలిపారు.